అండి, వన్ మోర్ బ్లాగ్ చూసేయండి. ఇవాళ స్పెషల్ అయితే రాయలసీమ స్పెషల్తో మీ ముందుకు వచ్చేసానండి. రాగి సంకటి అండి. ఇంకేముంటుంది, రాయలసీమ స్పెషల్ అనగానే రాగి సంకటి నాటుకోడి కూర ఖచ్చితంగా గుర్తు రావాల్సిందే కదండి. చూడండి ఒకసారి అయితే నా స్టైల్లో ఎలా చేశాను ఏంటి అన్నదైతే మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందని ఎంజాయ్ చేస్తూ పిల్లలైతే తినేశారు. ఒక కేజీ చికెన్ అయితే మేము తీసుకున్నామండి. కోడిని కట్ చేపిస్తే కేజీ చికెన్ అయితే వచ్చింది. దాన్ని నేను కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. వన్ ఆర్ టూ విజిల్స్ అయితే సరిపోతుంది, లేతదే కాబట్టి. అదే ముదురుది అనుకోండి ఒక ఫైవ్ విజిల్స్ వరకు ఉంచుకోవాలి. చూసేయండి ఒకసారి అయితే వాష్ చేసుకొని నేను కుక్కర్కి అయితే వేసుకున్నాను. కుక్కర్కి వేసుకునేటప్పుడు ఏంటంటే దాంట్లో లైట్గా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది చికెన్. దాన్ని అలాగే ఉడకబెట్టకుండా కొంచెం పసుపు వేయడం వల్ల దాంట్లో ఏమైనా క్రిములు ఉన్నా కూడా పోతాయి అనేసి మనది ఒక నమ్మకం అండి. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాం కదా, కుక్కర్ విజిల్స్ వచ్చేంత వరకు ఇప్పుడైతే రాగి సంకటి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. రాగి సంకటిని అయితే ఒక పక్క ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ విజిల్స్ వచ్చేంత వరకు రాగి సంకటి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత రాగి పిండిని లైవ్ అలాగే వేసుకోవచ్చు, కొంచెం తడి చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి, ఆప్షనల్, మన ఇష్టం అది. హాఫ్ హాఫ్ గ్లాస్ అయితే పిండి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. తిప్పడంలోనే ఉంటుంది మొత్తము. రైస్ మాత్రం మెత్తగా ఉడికిపోవాలి. రైస్ ఎట్లా అంటే బాగా పట్టుకుంటే మెత్తగా జిగురు జిగురు అయిపోవాలండి, బాగా మెత్తగా అయిపోవాలి. నేను కొద్దిగా ఎక్కువే చేసుకున్నాను. తక్కువ గ్లాస్, ఏ గ్లాస్తో కొలత తీసుకుంటామో మనం ఆ గ్లాస్ తోటి అయితే కొలత వేసుకోవచ్చు. లైవ్లో పిండి డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు అండి. ఉండలు కడుద్దేమో అనేసి నేనైతే వాటర్లో తడిపి అయితే వేయడం జరిగింది. బాగా తిప్పుకొని అయితే ఇప్పుడు రాగి సంకటి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు మళ్ళీ మీకు లాస్ట్లో చూపిస్తాను ఆ ఉండ చేసేది. ఇప్పుడైతే చికెన్ పక్కకు పెట్టేసుకొని అదే కుక్కర్లో నేనైతే కర్రీ వండుకోవడం జరుగుతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్న తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పుదీనా, ఒక్క టమాటా అయితే కట్ చేసుకున్నాను నేను, టేస్ట్ కోసం మాత్రమే, ఆప్షనల్ అండి. టమాటా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఊరుకోవచ్చు. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మసాలా పొడి కూడా నేను స్టార్టింగ్లోనే వేస్తానండి, లాస్ట్లోనైతే వేయను. అన్నీ కలిపి పెట్టి మసాలా పొడి అయితే నేను రెడీగా పెట్టుకుంటాను ఇంట్లో. మసాలా పొడి వేసి కర్రీ అయితే వేసేసానండి. కర్రీ వేసాక కొద్దిగా వేగిన తర్వాత మనం లైట్గా పసుపు వేసుకొని, మళ్ళీ పసుపు వేసుకుని, పసుపు ఆల్రెడీ వేసాం కదా, సారీ అండి, అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకొని నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది కదా. నీసు కూరలలో అల్లం పేస్ట్ అయితే ఎలాగో ఎక్కువే పడుతుంది కదండి, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే కొంతమంది తక్కువ తింటారు కాబట్టి తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
చూసేయండి. ఇప్పుడైతే పచ్చిధనియాల పొడి వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిధనియాల పొడి వేసుకుంటే చాలా చిక్కదనం అనేది కూరకైతే వస్తుంది. ఎందుకంటే ఈ కర్రీ సూప్ సూప్ ఉంటేనే బాగుంటుంది. దగ్గరికి అన్నంలో కాకుండా రాగి సంకట్లోకి మనం ఎక్కువ సూపే ఇష్టపడతాం కదండి. తగినంత కారం వేసుకోవాలండి. ఎవరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. నేను కేజీకి అయితే ఒకటి ఒకటిన్నర స్పూన్ కారం అయితే తీసుకున్నాను. సాల్ట్ కూడా అంతేనండి. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. కొద్దిగా వేసుకున్న తర్వాత మనకు కావాలంటే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే చూడండి, ఇలా ఉప్పు కారము తగినంత వేసుకున్న తర్వాత కలిపి పెట్టుకుని కలిపి ఉంచుకోవాలండి. మూత పెట్టి పక్కన పక్కన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇందాక చూసు ఇందాక వాటర్ తీసాం కదండి, చికెన్ వాటర్, అవి వేస్ట్ చేయకుండా అవి పడేయద్దండి. అవి ఇప్పుడు ఎసర్లో వేసుకోవాలి. మీకు చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఆ వాటర్ ఏవైతే ఉన్నాయో చికెన్ ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, ఆ బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ అంతా బాగుంటుంది. అవి వాటర్ని మనం ఎసర్లో వేసుకోవాలి. ఆ ఎసర్లో వేసుకున్నప్పుడు అవి సరిపోతేనేమో చాలనుకోవచ్చు, లేదు అంటే ఇంకో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది సూప్ లాగా ఉండాలి కాబట్టి దగ్గరకు వండుకోవాలనుకోండి, అదే రైస్లోకి అనుకోండి ఆ వాటర్ సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ కుక్కర్లో వేసి ఉడకబెట్టింది కాబట్టి మనకు కొద్దిసేపు కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇది సూప్లో ఉండాలి కాబట్టి నేను ఇంకో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మంచిగా ఉడుకుతూ ఉంది కూర అయితే, దగ్గర పడిపోయినట్టే. మనకి ఇప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి పక్కన పెట్టుకొని రాగి సంకటి ముద్దలు అయితే చేసుకుందామండి. చూడండి, కొంచెం వాటర్ తడి చేసుకొని కాలుతూ ఉంటుంది కదా, కొంచెం గోరువెచ్చగా చేతిలో పట్టుకునేంత మందంతో చేసుకోవాలండి. చూడండి, ఈలోపు మళ్ళీ కర్రీ చూద్దాము. కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. సూప్ అయితే బాగా ఉంది. సూప్ సూప్ ఉండాలి కాబట్టి నేను సూప్ అలాగే ఉంచుతూ ఉన్నాను. లాస్ట్లో మసాలా ఏది వేయలేదండి. తినేవాళ్ళైతే మసాలా వేసుకుంటే, కొంచెం ఘాటుగా తినేవాళ్ళంటే మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను స్టార్టింగ్లో వేసాను కాబట్టి లాస్ట్లోనైతే వేయలేదు. ఇప్పుడైతే చూసేయండి ఒకసారి, కర్రీ చాలా బాగా వచ్చిందండి. నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. రాగి సంకటి నాటుకోడి కూర అదరహో అనాల్సిందే కదా. చూడండి ఒకసారి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నారు పిల్లలు. ఇప్పుడు మనకైతే రాగి సంకటి ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి అండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ముద్ద ఇలా పెట్టుకొని గరిటెతోటి నొక్కి పట్టి దానిపైన సూప్ తోటి ముక్కలు వేస్తే ఆహా అనాల్సిందే కదండి ఎవరైనా. ఎంతటి టేస్టులు తినని వాళ్ళకైనా ఫస్ట్ టైం తిన్న వాళ్ళకు కూడా ఎంతో చక్కగా ఉందని ఎప్పుడు ఇదే చేసి పెట్టమని అడుగుతారండి తప్పకుండా. Thank you for watch అండి. Subscribe my channel.